ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడి మహిళను హత్య చేసి బంగారు నగలను దొంగిలించిన కేసులో నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. జోగులాంబ గద్వాలలోని షేరెల్లి వీధిలో లక్ష్మీ, మల్లికార్జున్ దంపతులు నివాసం ఉంటున్నారు. భర్త మల్లికార్జున్ షాప్కు వెళ్లి మధ్యాహ్నం ఇంటికి వచ్చేసరికి భార్య లక్ష్మి మృతి చెంది ఉంది. ఆమె మెడలో ఉన్న 4 తులాల బంగారం, కడియాలు, పట్టీలు కనపడకపోవడంతో భర్త పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసి విచారించారు. గార్లపాడుకు చెందిన రామిరెడ్డి ఈ హత్య చేసినట్లు పోలీసులు దర్యాప్తులో తేలింది. ఆన్లైన్ బెట్టింగులకు అలవాటు పడి సుమారు 20 లక్షల రూపాయలు పోగొట్టుకున్న రామిరెడ్డి వడ్డీ వ్యాపారస్తులైన లక్ష్మి దగ్గరికి వెళ్లి 1,00,000 రూపాయలు అప్పు అడిగితే నిరాకరించింది. దీంతో హత్య చేసి ఆమె ఒంటిపై ఉన్న బంగారు నగలను ఎత్తుకెళ్లి శంషాబాద్లో తన స్నేహితుని షాపులో విక్రయించి 4 లక్షల రూపాయలు తీసుకున్నట్లు నిర్ధారించారు.
లక్ష్మి ఈమె వడ్డీ బిజినెస్ చేస్తా ఉంటది. ఈ రామిరెడ్డి అనేటటువంటి వ్యక్తి 2వ తారీఖు కూడా ఆమెను అడగటానికి వెళ్ళాడు. ఆమె నిరాకరించినప్పుడు ఆమెని తోయటం జరిగింది. తోసిన తర్వాత ఆమె కింద పడినప్పుడు వెంటనే స్ట్రాంగులేషన్ చేసి చంపడం జరిగింది. ఆ మెడలో ఉన్నటువంటి పుస్తెల తాడుని తీసుకొని ఫ్యామిలీతో సహా శంషాబాద్ ఏరియాకి వెళ్లి ఫ్రెండ్కి గోల్డ్ షాప్ ఉండటంతో ఆ గోల్డ్ షాప్ లో ఇది వాళ్ళ మిస్సెస్ నాయనమ్మకు సంబంధించిన పాత గొలుసు అని చెప్పి దాన్ని మొత్తం కరిగించి ఒక 4,60,000 దాకా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ రిమైనింగ్ అమౌంట్ 2,33,500 ని సీజ్ చేయటం జరిగింది.